మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు. తిరుపతి జిల్లా పెళ్లకూరులోని చాగనంలలితమ్మభాస్కరరావు మెమోరియల్ ట్రస్టులో ఏర్పాటు చేసిన అదనపు భవనాల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నలవెల విజయశ్రీలు. అనంతరం మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వాలు ఉచిత పథకాలతో ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని, ప్రజలకు విద్య, వైద్యం అందించి వారిని ప్రయోజకులుగా తయారు చేయాల్సింది పోయి ఉచిత పథకాలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయని, నేను ఏదో ఒక రాజకీయ పార్టీ గురించి మాట్లాడలేదని, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజలకు ఉచిత పథకాలు అంటూ ప్రజల అభివృద్ధిని నీరుగారుస్తున్న ప్రభుత్వాలు అని ఆయన వ్యాఖ్యానాలు చేశారు.
ప్రజలందరి తరపున, ముఖ్యంగా పెళ్లకూరు మండల ప్రజల తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది సంపాదించి వాళ్ళు వాళ్ళు స్వతహాగా ఖర్చు పెట్టుకునే వాళ్ళని ఎంతో మందిని చూసాం. కానీ సంపాదించిన పది రూపాయల్లో రూపాయి ప్రజలకు ఖర్చు చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి వస్తది. అందులో మన పెళ్లకూరు మండలం వాసులైన గౌరీశంకర్ గారికి ఈ ఆలోచన వచ్చి మన సూళ్లూరుపేటలో ఆయన పుట్టిన నేల పెళ్లకూరు మండలంలో ఈ రూరల్ ఏరియాస్ ఎంచుకొని ఇంత సేవ చేస్తున్న ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ట్రస్ట్ లో అన్ని కూడా నేను చూడడం జరిగింది. చాలా ఉపయోగపడే పడేవన్నీ కూడా వీళ్ళు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఇంత సేవ చేస్తున్న గౌరీశంకర్ గారికి ఎత్తుకెదిగి దేవుడి ఆశీస్సులు ఆయన ఆయనకి ఎప్పుడూ ఉండాలని, ఇంకా ప్రజలకు సేవ చేసి ప్రజలందరినీ కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన ఆయనకి ఆరోగ్యం ఆరోగ్యం సమకూర్చాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి ఈ ట్రస్ట్ కి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సీట్ వచ్చే రోజు కూడా వర్క్ చేస్తాను.
మీ అమూల్యమైన సందేశానికి.
Sir sir ఒక్క నిమిషం. Kalagatla Yashwant Sai Sandeep. Kalagatla Yashwant Sai Sandeep. Pasam Hemanth. Pasam Hemanth.
Fifteen lakhs per year అవుతుంది. అలా ప్రతి సంవత్సరం అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్తో కాకపోవచ్చు వాళ్ళ చదువు. నా ఉద్దేశం ఏంటంటే మాకంటూ ఒకరున్నారు, నా తల్లిదండ్రులు లేకున్నా కానీ నాకంటూ సపోర్ట్ చేసేటోళ్ళు ఒకరున్నారు అని చెప్పిన ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశమే తప్పితే ఇరవై ఐదు వేలతో చదువు అయిపోద్దని కాదు. ఇప్పుడున్న దీంట్లో ఫీజులు కట్టడానికి, మా హాస్టల్ ఫీజులని ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ సరిపోని వాళ్ళకి కూడా మేము ఏదైనా వాళ్ళ పేరెంట్స్ లేరు కాబట్టి మేము సపోర్ట్ చేయడానికి, అడిషనల్ అంటే సపోర్ట్ చేయడానికి ఎంక్వైరీ చేసి ఎవరైనా వస్తే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఈ స్కీమ్ని లాంచ్ చేసి కొంతమంది స్టూడెంట్స్కి పంచాల్సిందిగా.
ఎటువంటి పరిస్థితుల్లో ఒత్తిళ్లకు లొంగేది లేదు. భారతదేశం ఎవడి ఒత్తిడికి లొంగదు, వాడు ఎంత గొప్పవాడైనా. అలాగే మనం ఏ దేశం పైన దండయాత్ర చేయలే ఎప్పుడు, ఇంత సంపద ఉన్నా. ప్రపంచంలోని చిన్న దేశాలు ఆఖరికి పోర్చుగీసు కూడా మన మీద దండయాత్ర చేశారు, గోవాను స్వాధీనపరుచుకున్నారు. కానీ మన హిందూ సంస్కృతి ఇతరుల పట్ల మంచిగా ఉండాలా, ఇతరుల పైన పెత్తనం చేయకూడదు, ఇతరుల దాన్ని దోచుకోకూడదు అని మన సాంప్రదాయం. సో దాన్ని మనందరూ కూడా జీవితంలో భాగంగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరు ఎప్పుడూ దాతలుగా ఉండాలి. ఏదో ఒకటి చిన్నదైనా సరే దానం చేసే ప్రయత్నం చేయాలి. సహాయం చేయండి, మీరు ఇవ్వగలిగిన చిన్న వస్తువైనా ఇవ్వండి. ఈ సాయంలో చిన్నది పెద్దది అనేది ఉండదు. ఈ సేవను మించిన భగవద్ ఆరాధన ఇంకొకటి లేదు. దేవుడికి బాగా ఆరాధించాలి. గంటల తరబడి పూజలు చేసినా అర్చనలు చేసినా అంటే చేయొద్దని నేను చెప్పను. ఎంత పుణ్యం వస్తుందో పక్కన వాడికి సహాయం చేస్తే అదే సమానమైన పుణ్యం భగవంతుడు పైనుంచి నీకు ఇస్తాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు వీరు ఒక తాను వ్యాపార రంగంలో ప్రవేశించి ఒక గుర్తింపు తగిన సంస్థానం పెట్టి తర్వాత సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టాలా, సమాజంతో కొంత పంచుకోవాలని మంచి ఉద్దేశం రావడం, దానికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి దీంట్లో భాగస్వాములు కావడం చాలా సంతోషం. వారు చెప్పి శ్రీమతి చాగనం లలితమ్మ శ్రీ భాస్కర్ రావు వారి మెమోరియల్ ట్రస్ట్ని ఇవాళ సందర్శించేటికి అవకాశం లభించడం చాలా సంతోషం. వారికి అభినందనలు. రాబోయే రోజుల్లో మరింత ఉత్సాహంతో వారు ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించాలని కోరుతూ, నేను వయసులో కాస్త పెద్దవాడిని కాబట్టి ఆశీర్వదిస్తూ మీ అందరినీ సెలవు తీసుకుని నమస్కారం. జై హింద్.
తక్షశిల, విక్రమశిల ఆ విశ్వవిద్యాలయాల్లో ప్రపంచం నుంచి అంతా వచ్చి విద్యార్థులు చదువుకునేవాళ్ళని చైనా యాత్రికులు హ్యూయన్ సాంగ్, ఫాహియాన్ రాశారు. కార్యక్రమాల్లో పాల్గొంటున్న పెద్దలు, ఈ పెళ్లకూరు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ కార్యక్రమంలో, మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన మిత్రులు, మీ అందరికీ నా నమస్కారాలు. ఈ శ్రీమతి చాగణం లలితమ్మ.
అసలు మనమేనా చేస్తుండేది అనిపిస్తుంటుంది. అంటే అక్కడ వ్యాపార పరంగా కానివ్వండి, ఏదైనా కానీ టెన్షన్స్తో ఉన్న వాళ్ళం పొద్దుటి నుంచి ఈవినింగ్ దాకా.